ఇప్పుడు రఘు దీనిపైన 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 ఏమంటావు రఘు?
అందులో ఇక్కడ దళితుల
ఇప్పుడు అదే అది ఉంది కదా గులాబీ పార్టీ ఛానల్ ఒకటి, దాదో ఛానల్,
ఇక అది ఇక అది మొత్తం ఇప్పుడు వాళ్ళు అపోజిషన్ లీడర్స్ కదా, గులాబీ పార్టీ ఛానల్ ప్రధా ప్రధాన ప్రతిపక్షం కదా.
వాళ్ళు టేక్ ఓవర్ చేయాల్సిన అంశం వాస్తవానికి.
ఇప్పుడు నేను ఒక అంశం తేయంగానే వాడు టేక్ ఓవర్ చేసి వాడు దుమ్ము దులపాలి కదా. మరి వాడు మనకు నాకు వ్యతిరేకంగా వార్తలు రాస్తుండు.
అంటే రఘు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, డబ్బులు తీసుకున్నాడు అని చెప్పి రకరకాలుగా నిన్న
ఆ మేము మొత్తం నిన్న నన్ను ఛానల్ అందరు తీసుకుపోయారు ఆడికి. పదిహేను పదిహేను యూట్యూబ్ ఛానల్ వచ్చినాయి మనల్లో. ఆంధ్రం పోయి ఆడ మొత్తం పెట్టినాం. వాళ్ళు చూసి ఆ పరిశాన్ అయితే ఏందన్నా గిత్త పెద్దగా ఉంటుంది ఆ వెంచర్ అని. అయితే ఇక్కడ వాళ్ళ దళితులు వచ్చారు అక్కడికి పాపం. వాళ్ళ బాధ ఏంది, మొన్న ఇరవై ఐదు ఎకరాలు గవర్నమెంట్ వెనక్కి తీసుకుందని ఒకటి వచ్చింది కదా. ఏం చేసిర్రు, వీడి కొంత భూమి తీసుకున్నారు, మొత్తం ఆ పట్టా భూములల్లా నాటిరు. వాళ్ళు లబోదిబో అంటున్నారు. ఇంత ఘోరంగా చేస్తుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు?
రైట్ రఘు, ఈ ఇష్యూలో QNEWS కానీ మేము కానీ నీ పక్షాన ఉన్నాం రఘు. నీ ఫైట్ జెన్యున్, నువ్వు కొట్లాడాల్సిందే. ఎట్టి పరిస్థితిలో మేమందరం అండగా ఉంటాం.
అన్న
ఎవరికి తల వంచేది లేదు, ఎవరికి భయపడేది లేదు.
Thank you అన్న.
Thank you Raghu. Right,
Right, thank you.
అది రఘు గురించి చెప్పాలంటే ఒక అంశాన్ని ఒక జర్నలిస్ట్గా ఆయన ఆయన దృష్టికి వచ్చింది, బయటికి తీసుకొచ్చాడు.
ఎస్
ఎంక్వైరీ చేయాలి, నిజా నిజాలు ఏందో తెలుసా. అది విడిచిపెట్టి అది విడిచిపెట్టి రఘు మీద రఘు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు, రఘును ఇంకా నయంతోటే బొలిచి పారేసిరుగా.
ఎస్ చూసుకో.
అరే మీకు టీ న్యూస్కు లేకపోతే మీరు చెప్పొచ్చునా ఈ మాటలు? ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు కొత్తగా పుట్టించిన, పట్టాలు పుట్టించిన మహానుభావులు మీరు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
ఇరవై ఐదు లక్షల ఎకరాలు.
ఇరవై ఐదు లక్షల ఎకరాలు.